ధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ ఆగస్టు నెలలో ఈయన జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు గౌరి పూజలు వాయినాలు పేరంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రావణ మంగళవారం చాలా బాగుంటాయి ఇది భక్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం రోజు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్ ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మి దేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మి మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావ ఎనిమిది ఆగస్ట్ ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్ట్ లో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్ట్ నెల అంతా మహాలక్ష్మి దేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోముల నుంచి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి మాత్రలు కాగలరని అనుకుంటున్నాను తదుపరి కన్యారాశి కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్త నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి కన్యారాశికి అధిపతి బుధుడు కన్యారాశిని లగ్నంగా తీసుకుంటే లగ్నంలో కుజుడు ఉన్నాడు కుంభంలో రాహు ఉన్నాడు మేనంలో శని ఉన్నారు శని వక్రగతిని పొందుతున్నారు అట్లాగే మిథునలో శుక్రుడు గురువు ఉన్నారు కర్కాటకంలో బుధుడు రవి ఉన్నారు సింహంలో కేతు ఉన్నారు ఈ రవి ఆగస్టు పదిహేడవ తారీఖున కర్కాటకం నుంచి సింహంలోనికి వస్తారు అదే విధంగా శుక్రుడు ఇరవై ఒకటో తారీఖున కర్కాటకంలోనికి వస్తారు ప్రస్తుతం మిథునంలో ఉన్నారు కన్యారాశికి పదకొండో ఇంట్లో రవి సంచారం జరుగుతుంది కన్యారాశి వారికి ఈ రవి సంచారం వల్ల ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా మంచి లాభాలు ఉంటాయి అకస్మాత్తుగా సమస్యలు వీళ్ళకి వస్తాయన్నమాట ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో వాళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి విద్యార్థులు వాళ్ళ నాలెడ్జ్ ని పెంచుకోవాల్సింది కొత్త నైపుణ్యాలు కొత్త కోర్సులు నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది అలాగే ఆహార విషయంలో జాగ్రత్త ఉండాలి ప్రయాణాలు ఎక్కువగా చేయకూడదు వీళ్ళకి ప్రయాణాలు ఎక్కువ చేసే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది కానీ సాధ్యమైనంత వరకు ప్రయాణాల్ని ఆపుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది వీళ్ళకి వ్యాపారంలో వీళ్ళకి చాలా అభివృద్ధి అనేటటువంటి ఉంటుంది కన్యా అధిపతి బుధుడు బుధుడు వ్యాపారానికి కారకుడు కనుక ఈ రాశి వారికి వ్యాపారం చేసేటటువంటి ఆలోచనలు ఉంటాయి వీళ్ళు వ్యాపారం చేసినా కూడా మంచి జరుగుతుంది అయితే కొంచెం అజాగ్రత్తగా చేసేటటువంటి వ్యాపారాన్ని ఆచితూచి చూసుకుని ముందుగా ముందుగా వ్యాపారం వల్ల ఏ ఏముంటాయి అనేటటువంటిది ఆలోచించుకుని వీళ్ళు వ్యాపారాలు మొదలు పెట్టడం చాలా మంచిది వీళ్ళకి ఆర్థిక పరిస్థితి కూడా చాలా బాగుంటుంది దేవాలయాలు దర్శనం చేయడం ఈ మాసంలో ప్రత్యేకంగా చేస్తారు ప్రయాణాలు కూడా వీళ్ళకి లాభిస్తాయి అయితే వీళ్ళకి ఏంటంటే ఉన్నతాధికారులు ఉద్యోగస్తులకి ఉన్నతాధికారులతో మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట ఉన్నత అధికారులకు వీళ్ళ అధికారులకు వీళ్ళ మీద మంచి నమ్మకం వస్తుంది వీళ్ళు సమర్థులు అనేటటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది అనమాట అయితే మీకు ఎవరైతే ప్రత్యర్థులు ఉన్నారో వాళ్ళు మీ మీద గెలిచే అవకాశం ఈ మాసంలో వాళ్ళకి కనబడుతుంది కనబడుతుంది కనుక మీరు ప్రత్యర్థులతో వెళ్ళేటప్పుడు వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి ఉండడం చాలా మంచిది ఎందుకంటే గెలుపు వాళ్ళ పక్షాన్ని వెళ్లే అవకాశాలు ఈ ఈ నెలలో మీకు కనబడుతున్నాయి ఇక ఈ మాసంలో శ్రావణ మాసం అన్ని శుభ మాసం అన్ని శుభాలే జరుగుతాయి మా మహాలక్ష్మి పూజకు విశిష్టమైన మాసం అలాగే విష్ణుమూర్తి కూడా విశిష్టమైన మాసం కనుక బుధుడికి విష్ణు పూజ చేయడం చాలా మంచిది అలాగే గణపతి పూజ కూడా బుధుడు బుధవారం నాడు మంచిది కనుక బుధుడికి లక్ష్మీ లక్ష్మీ పూజ చేయడము ఐ ఐదు శుక్రవారాలు వచ్చాయి ఐదు శుక్రవారాలు శక్తి కొలిది లక్ష్మీ పూజ చేయండి అలాగే గణపతి పూజ కూడా చేయండి ఇరవై ఏడో తారీఖుని వినాయక చవితి చవితండి బుధుడు బుధవారం వినాయకుడు పూజ చేస్తారు అందువల్ల వినాయకుడు పూజ కూడా చేయండి విష్ణు విష్ణువుని సందర్శించండి విష్ణు సహస్రనామం వీలైతే పఠించండి లేదా వినండి దీనివల్ల ఈ రాశి వారికి ఇంకా చాలా మంచి ఫలితాలు కలిగే అవకాశం ఉంది బుధగ్రహ అనుగ్రహం కూడా వీరికి కలుగుతుంది తదుపరి రాశి చివరి రాశి మేనరాశి ఈ రాశికి అధిపతి గురువు మేనరాశిలో పూర్వభాద్ర నాలుగో పాదము ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి ఈ రాశికి అధిపతి గురువు వీరికి పంచమంలో రవి ఉన్నారు అంటే పంచమంలో రవి అంటే సాక్షాత్తు వీరికి సహజ పంచమాధిపతి రవే అంటే మేషాన్ని లగ్నంగా చేసుకుంటే ఐదో ఇంటి కారకుడు రవే అట్లాగే వీళ్ళకి ఇప్పుడు మేనరాశి నుంచి ఐదో ఇంట్లో రవి ఉన్నారు అంటే పంచమం అంటే మంచి ఆలోచన మంత్ర సిద్ధి పిల్లలు ఇవన్ ఇవన్నమాట అందువల్ల వీళ్ళకి ఈ మాస ఈ మాసం చాలా బాగుంటుంది ఎందువలనంటే వీళ్ళు కొత్తగా వ్యాపారం చేయాలనుకుంటున్నా లేదా ఉన్న వ్యాపారాన్ని కొంచెం పెద్ద చేయాలనుకుంటున్నా ఈ ఉన్న వ్యాపారం ్రాంచ్లు ఇంకో చోట పెట్టాలనుకుంటున్నా వీళ్ళకి చాలా మంచి అవకాశం ఈ మాసంలో దొరుకుతుంది అనమాట అట్లాగే కొత్తగా ఉద్యోగానికి ప్రయత్నిస్తే వాళ్ళకి తప్పకుండా మంచి జరుగుతుంది వీళ్ళు నిర్విధంగా జాగ్రత్తగా ఇంటర్వ్యూలు ఫేస్ చేసి ఉద్యోగాలకు అప్లై చేసి తప్పకుండా వీళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశాలు ఈ మాసంలో చాలా బాగున్నాయి కుటుంబంలో సహాయ సహకారాలు ఉంటాయి కుటుంబంలో అందరూ ఒక మాట మీద ఉంటారు వీళ్ళని ఎవరు ఎదిరించకుండా వీళ్ళ మాట విని వీళ్ళకి అనుగుణంగా కుటుంబ సభ్యులందరూ వెళ్లే అవకాశం ఈ మాసంలో కనబడుతుంది ఎవరైతే పోటీ పరీక్ష కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి విద్యార్థులు తయారవుతున్నారో వాళ్ళకి చాలా బాగుంది వాళ్ళు చక్కగా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి అప్లై చేసి మంచి మార్కులు పొందగలుగుతారు అయితే కష్టపడడం మాత్రం చాలా కష్టపడాలి విద్యార్థులు పోటీ పరీక్షలను నెగ్గాలంటే కష్టపడడం తప్పనిసరిగా ఉంటుంది అలాగే తలనొప్పి ఒళ్ళు నొప్పులు లాంటివి కొంచెం అనారోగ్యాలు వచ్చేటటువంటి అవకాశాలు బాగుంటాయి ఇంకా వీళ్ళకి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది ఏ రకంగా ఏ రకంగా ఆదాయాలు పొందాలనుకుంటున్నారో ఆ రకంగా ఆదాయాలు పొందుతారు అందువల్ల అన్ని రకాలుగా ఆర్థికంగా బాగుంటుంది దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది అయినా కూడా ఇబ్బంది ఏం లేదు వీళ్ళు ఎన్నో పుణ్యకారాయాలు చేస్తారు లేదా చేసే వాటిలో పాలు పంచుకుంటారు ఈ మాసంలో అందువల్ల వీళ్ళకి చాలా మంచి జరుగుతుంది అనమాట ఉద్యోగస్తులకి అభివృద్ధి ఉంది వ్యాపారస్తులకు అభివృద్ధి ఉంది అన్ని రంగాల్లో వాళ్ళకి కూడా ఈ మాసం బాగుంటుంది వీళ్ళు కూడా అన్ని వర్గాల వాళ్ళతోటి అనుబంధం పెంచుకుంటూ మీతో మేము అన్నట్టుగా వెళ్తూ ఉంటారు అలాగే వీళ్ళకి మంచి జీ జీవిత భాగస్వామితో చాలా బాగుంది ఈ మాసంలో వాళ్ళు వాళ్ళ స్పోస్ ఎవరైతే ఉంటారో భార్య అయితే భర్త భర్త అయితే భార్య వీళ్ళిద్దరికి మంచి అవగాహన కలిగి ఇద్దరు ఒక మాట మీద వెళ్ళడం ఈ మాసంలో జరుగుతుంది ఇంకా ఇతరులతో మాత్రం ఇతరులు దెబ్బలాడుకుంటుంటే మాత్రం మీరు వెళ్ళి తలదోర్చుకోండి వాళ్ళ గొడవల్లో మీరు కలగజేసుకోకండి అదొక్కటే మీకు కొంచెం బ్యాడ్ జరిగే అవకాశం ఉంది కనుక ఆ విషయం వదిలేసుకోండి ఇక ఈ మాసంలో శ్రావణ శుక్రవారాలు ఐదు శుక్రవారాలు వచ్చాయి కనుక ఐదు శుక్రవారాలు దేవుని పూజించడం వల్ల మీకు ఇంకా అభివృద్ధి జరుగుతుంది అలాగే గణపతిని ఇరవై ఏడో తారీఖు గణపతి వినాయక చవితి అయింది ఆ గణపతిని పూజించడం వల్ల వీరు ఇంకా మంచి ఫలితాలు పొందగలుగుతారు ఇవి ఈ ఈ మాసంలో ఆగస్టు నెల మాస ఫలితాలు జై హింద్